వైద్యులు ప్రజలకు మానవతా దృక్పథంతో సేవలు అందించాలి: మంత్రి ఫరూక్. నంద్యాల వైద్యుల సేవలు అభినందనీయం: మంత్రి ఫరూక్. తిరుమల పునీత్ ఆసుపత్రి ఆధ్వర్యంలో వైద్యుల దినోత్సవ ఉచిత వైద్య శిబిరం ప్రారంభించిన మంత్రి ఫరూక్. ఐఎంఏకు వైద్య సదస్సులు, ఉచిత వైద్య శిబిరాలు, ప్రజా ఆరోగ్య అవగాహన కార్యక్రమాల నిర్వహణ కోసం భవన నిర్మాణానికి ప్రభుత్వ స్థలం కేటాయిస్తాం: మంత్రి ఫరూక్. జాతీయ వైద్యుల దినోత్సవం పురస్కరించుకుని జులై ఒకటివ తేదీన తిరుమల పునీత్ ఆసుపత్రి ఆధ్వర్యంలో చెవి, ముక్కు, గొంతు నిపుణులు డాక్టర్ అనిల్ కుమార్, చర్మవ్యాధి నిపుణురాలు డాక్టర్ హరితల నిర్వహణలో డాక్టర్ అనిల్ కుమార్ తండ్రి దివంగత డాక్టర్ సత్యనారాయణ జ్ఞాపకార్థం రెండు రోజుల ఉచిత వైద్య శిబిరం మంగళవారం రాష్ట్ర న్యాయ, మైనారిటీ శాఖల మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ ముఖ్యఅతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వల చేసి ప్రారంభించారు. దివంగత వైద్యులు సత్యనారాయణ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ నంద్యాల వైద్యులు సేవా దృక్పథంతో అనేక వైద్య శిబిరాలు, ప్రజా అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారని అభినందించారు. వైద్య సదస్సులు, ప్రజా ఆరోగ్య అవగాహన సభలు, వైద్య శిబిరాల నిర్వహణ కోసం నంద్యాల ఐఎంఏ భవనాన్ని నిర్మిస్తామని అభ్యర్థించడంతో వారికి ప్రభుత్వ స్థలం కేటాయించడానికి ప్రతిపాదిస్తున్నామన్నారు. డాక్టర్ అనిల్ కుమార్, డాక్టర్ హరిత ప్రతి సంవత్సరం వైద్యుల దినోత్సవం రోజు వారి తండ్రి జ్ఞాపకార్థం ఉచిత వైద్య శిబిరం నిర్వహించి పేదలకు సేవలు అందించడం ప్రశంసనీయమని అన్నారు. నంద్యాలలో స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ వైద్యుల సేవలు అందుబాటులోకి రావడంతో నగరాలకు వెళ్లాల్సిన అవసరం తగ్గిపోయిందన్నారు.
మా I M A president doctor Madhusudan sir గారిని సభాముఖంగా మాట్లాడాల్సిందిగా.